పూలు ఇష్టపడని వాళ్ళు ఎంతమంది ఉంటారండి? చూడండి, నేనైతే ఫంక్షన్ కోసం నేను గార్డెన్లోకి వెళ్ళి అటు ఇటు చూస్తున్నాను అనమాట. ఫంక్షన్కి వెళ్ళాలి ఎలా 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 అని నాకు ఒక ఆలోచన తట్టి కొంచెం మరువం కోసుకున్నా. తర్వాత చామంతులు అయితే కలెక్ట్ చేసుకున్నా. ఇలా పెద్ద పెద్దగా ఉంటే అల్లుకొని పెట్టుకోవడం అంటే నాకు ఎబ్బెట్టుగా అనిపించింది. వీటిని రేకలను అయితే సపరేట్ చేసేసుకున్నా ఒక ఆలోచన వచ్చి. వీటిని ఒక్కొక్క రేకలు కలెక్ట్ చేసుకుంటూ మరువం పెట్టుకుంటూ ఇలా మాలనైతే నేనైతే కట్టుకోవడం అయితే స్టార్ట్ చేశాను. అరే చాలా సంతోషం అనిపించింది. మల్లెపూలు లాగానే వస్తున్నాయా అని ఇంకా కొన్ని పూలు మళ్ళీ రేకలన్నీ విప్పడం స్టార్ట్ చేసిన. చూడండి, 3 పూలకే ఎంత మంచిగా మాల వస్తుందో. అసలు మల్లెపూలు అల్లుతున్న అనుభూతి వచ్చింది నాకు. చామంతుల మాల కాదండి, మల్లెపూల లాగానే అనిపించింది నాకు. నిజంగా చాలా సంతోషం అనిపించింది. అసలు నేనే ఇలా అల్లుకోవడం స్టార్ట్ చేసిన ఫస్ట్ టైం అండి. 3 పూలకే చూడండి ఎంత పెద్ద మాల వచ్చిందో. మూరడు మాల మాత్రం వచ్చింది. మా ఆయన తెగ సంతోషపడిపోయారు, మల్లెపూలు ఎక్కడి నుండి తెచ్చావే అని. చూడండి, మనకు మనసు ఉంటే మార్గం ఉంటుందండి. చూడండి, నా జుట్టుకైతే ఇవి సరిపోతాయి. చాలా పలచబడిపోయింది, అయినా పర్వాలే, ఈరోజు పట్టు పట్టాల్సిందే, మనం ఈ పూలు పెట్టాల్సిందే అనుకున్నా. ఫంక్షన్కి అయితే వెళ్ళిన అందరు నా తలనే చూస్తున్నారు.